లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. రెండు అదృష్ట సంఖ్య కలిగిన వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి తెలుసుకుందాం. వీరు సముద్ర ప్రాంతాలకి దూరంగా నివాసం చేయడం వల్ల ఈ అనారోగ్యాల నుంచి బయటపడచ్చు. అలాగే సోమవారం సముద్ర ఉత్పత్తులను ఏమి కూడా తీసుకోకుండా ఉన్నట్టయితే వీరికి వచ్చేటువంటి అనారోగ్యాన్ని చాలా వరకు అదుపు చేయొచ్చు. అలాగే సోమవారం ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి సోమవారం ఉపవాసం ఉన్నట్టయితే చాలా వరకు ఈ రెండు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాలన్నీ కూడా కంట్రోల్ అయ్యేటట్టు అవకాశం ఉంటుంది. బాగా ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త సముద్ర తీర ప్రాంతానికి దూరంగా ఉండడం, అలాగే సముద్ర ఉత్పత్తుల్ని తినకుండా ఉండడం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే వీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.